మీరు ఎలా రియాక్ట్ అవుతున్న దాన్ని మీ ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అన్నది ఇశ్రాయేలు ప్రజలు, పడింది మోషే, కానీ నష్టపోయింది కూడా నిజంగా మోషేనే. నష్టపోయేది పడ్డవాడే కాబట్టి భరించేవాడికి యేసు అన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నారు. ఎందుకని అన్నవాడి కంటే పడేవాడు ఎక్కువ నష్టపోతాడు. దేవుడు సింపుల్గా అన్నాడు, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు, బండ నీకు నీళ్ళను ఇస్తుంది అన్నాడు. సో ఇప్పుడు మోషే వెళ్ళాడు బండ దగ్గరికి, ఇజ్రాయెల్ ప్రజలందరినీ తీసుకుని వచ్చాడు బండ దగ్గరికి. అప్పుడు ఏమంటున్నాడు ఒకసారి చదువుకుందాం చూడండి, 7వ వచనం చూడండి. ఇక్కడ దేవుడు అన్నాడు, నీళ్లు కావాలన్నప్పుడు మోషే దేవుని దగ్గరికి వెళ్ళాడు. దేవుడు అన్నాడు, ఈ ప్రజలందరినీ పోగు చేసి ఆ బండ దగ్గర తీసుకొని వచ్చి నువ్వు బండతో మాట్లాడు, బండ నీకు నీళ్ళను ఇస్తుంది అన్నాడు. అయితే ఇక్కడ మోషే ఏం చేస్తాడో మనకు బాగా తెలుసు. కానీ ఒకసారి ఆలోచించండి, దేవుడు ఏమన్నా తెలుసా, మాట్లాడమన్నాడు. కానీ ఇక్కడ మోషే కొట్టాడు బండని 2 సార్లు. ఇప్పుడు ఎందుకు కొట్టాడు అని ఆలోచిస్తే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మోషే నిజంగా డామినేట్ చేసిన విషయం ఏంటో తెలుసా? అక్కడ ఒత్తిడికి గురయ్యాడు మోషే. ప్రజలు విసుక్కున్నారు, కాని చోటుకి మమ్మల్ని తీసుకొచ్చేవా అన్నారు. నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు మోషేని, అహరోను. ఇప్పుడు మోషే దేవుని దగ్గరికి వెళ్ళాడు, దేవుడిని అడిగాడు, దేవుడు చెప్పాడు కూడా ఏం చేయాలో చెప్పాడు. దేవుడు అన్నాడు, నువ్వు కర్రను తీసుకుని వెళ్ళి బండతో మాట్లాడన్నాడు. కానీ కర్రను తీసుకుని వెళ్ళు, బండతో మాట్లాడన్నాడు. కానీ మోషే కన్ఫ్యూజ్ అయ్యాడు. కర్రను తీసుకుని వెళ్ళు అన్నప్పుడు మోషే ఏం చేశాడు? కర్రను తీసుకుని వెళ్ళి మాట్లాడాల్సింది పోయి కర్రను తీసుకుని వెళ్ళి బండను కొట్టాడు. ఇప్పుడు గమనించండి ఇక్కడ విషయం, దేవుడు మాట్లాడమన్నాడు, కానీ మోషే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సిచ్యువేషన్లో మోషే కంట్రోల్ తప్పాడు. మోషే తన మనసు తన స్వాధీనంలో పెట్టుకోలేకపోయాడు. ప్రజల్లో కోపంలో రేపినప్పుడు ఆయన రేగిపోయాడు. రేగిపోయి బండను కొట్టాడు 2 సార్లు. బండ 2 సార్లు కొట్టినప్పుడు చూడండి నీళ్ళు వచ్చినాయి. దేవుడు చెప్పినట్టుగా చేయలేదు మోషే, కానీ నీళ్ళు వచ్చినాయి. గమనించండి, దేవుడు చెప్పినట్టుగా మనం రియాక్ట్ అవ్వనంత మాత్రం ఒకసారి ఇమీడియట్గా నీకు పెద్దగా నష్టం ఏమి కలగకపోవచ్చు. నేను ఇంకా చెప్పండి, నీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది అప్పుడే. ఎదుటి నన్ను ఏదైనా అన్నప్పుడు నేను తిరిగి అంటే నాకు వెంటనే సాటిస్ఫాక్షన్, అమ్మయ్య అంటాను అనుకుంటాను నేను. ఎందుకని బేసిక్ నేను చేస్తాను, నా ఎమోషన్స్ని నేను సాటిస్ఫై చేసుకోవడం కోసం తిరిగి మళ్ళీ అంటున్నాను. నేను నా ఆత్మని సాటిస్ఫై చేసుకోవడానికి కాదు, నా ఎమోషన్స్ టచ్ చేశాడు కాబట్టి ఇప్పుడు నేను కూడా నా ఎమోషన్స్ సాటిస్ఫై చేసుకోవాలి కాబట్టి నా ఎమోషన్స్ సాటిస్ఫై చేసుకోవడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ఆ వ్యక్తిని కూడా మళ్ళీ ఇంకో రెండు మాటలు అంటున్నాను, లేదు ఇంకేదో తిరిగి ప్రతీకారం నేను చేస్తున్నాను. చేసినప్పుడు బేసిక్ సాటిస్ఫై అయ్యేది నా ఎమోషన్సే, నా మనసు సాటిస్ఫై అవుతుంది. ఆ టెంపరీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది, కానీ భవిష్యత్తులో చాలా ఇబ్బంది. ఎప్పుడైతే ఈ కార్యం చేశాడో, చేసిన తర్వాత దేవుడు మోషేతో అంటాడు, ఏమన్నాడు చదవండి కిందకి 12వ వచనం. కూర్చోండి. ఇక్కడ నిజంగా నష్టపోయింది ఎవరో తెలుసా?
నిజంగా చెప్పంటే అభ్యంతర పెట్టింది ఇజ్రాయెల్ ప్రజలు. ఆలోచించండి, అభ్యంతర పెట్టింది ఇజ్రాయెల్ ప్రజలు, అభ్యంతర పడింది మోషే. ఇప్పుడు దేవుడు యాక్చువల్గా ఆ యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి చూస్తే దేవుడు అసలు ఎవరికి జాగ్రత్త చెప్తున్నాడు ఇక్కడ? ఇజ్రాయెల్ ప్రజలకు కాదు. ఇజ్రాయెల్ ప్రజలు బేసిక్గా యేసు ప్రభు మార్కు సువార్త చెప్పిన మాటను బట్టి, లూకా సువార్త చెప్పిన మాటను బట్టి చూసుకుంటే యేసు ప్రభు ఏం చెప్పారంటే ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా ప్రతి తలకు ఒక బండ కట్టే సముద్రంలో పడవేయటం ఈజీ అన్నారు దేవుడు, అది బెటర్ అన్నాడు వాళ్ళకి. కానీ ఇప్పుడు మోషే తిరిగి బేసిక్ యేసు ప్రభు అన్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు మోషే అన్నారు. కానీ ఇక్కడ మోషే జాగ్రత్తగా లేడు. ఇప్పుడు జాగ్రత్త ఉండమని చెప్పింది ఇజ్రాయెల్ ప్రజలకు కాదు దేవుడు. తలకి రాయి కట్టేసి సముద్రంలో పడవేసి వాళ్ళు జాగ్రత్త చెప్పలేదు యేసు ప్రభు. ఇక్కడ వాళ్ళు నోటి అన్నప్పుడు పడే వ్యక్తికి దేవుడు జాగ్రత్త చెప్తున్నాడు. ఎందుకంటే అన్నవాడి కంటే పడేవాడు ఎక్కువ ప్రమాదంలో ఉంటున్నాడు. నేను మిమ్మల్ని మాట అన్నాను అనుకోండి, నేను అన్నవాడిని మీరు పడేవాళ్ళు. ఇప్పుడు బేసిక్గా నాకంటే మీరు ఎక్కువ ప్రమాదంలో ఉన్నట్టు. ఎందుకు తెలుసా? ఇప్పుడు వెంటనే మీరు ఎలా రియాక్ట్ అవుతున్న దాన్ని మీ ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అన్నది ఇజ్రాయెల్ ప్రజలు, పడింది మోషే, కానీ నష్టపోయింది కూడా నిజంగా మోషేనే. నష్టపోయేది పడ్డవాడే కాబట్టి భరించేవాడికి యేసు ప్రభు అన్నారు మీరు జాగ్రత్తగా ఉండండి అన్నారు. ఎందుకని? అన్నవాడి కంటే పడేవాడు ఎక్కువ నష్టపోతాడు. అందుకని చివరి చూస్తే ఇక్కడ దేవుడు అన్నాడు, నువ్వు వాగ్దాన దేశాన్ని నువ్వు చేరవు. నష్టపోయింది ఎవరో తెలుసా? మోషే నష్టపోయాడు. అబ్బా మోషే తప్పు చేసండి, వాళ్ళు కోపం రేపారండి అంట. కానీ దేవుడు అలా అంటలేదు. లోకం ఏదైనా కోపం రేపారంటే రేపు మనిషి అన్నాడు వస్తుంది కదండి ఆటోమేటిక్గా. లోకం అంటది. లోకం అన్నదాన్ని నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు అలాగా నువ్వు పడి నువ్వు మనం లేచినప్పుడు, నువ్వు తిరిగి అంటున్నప్పుడు లోకం నీకు తప్పట్టదు. లోకం అంటే ఫస్ట్ ఎవరన్నారు అనుకున్నావా, అయితే ఓకే నీ తప్పులేదు అని లోకం నువ్వు రియాక్ట్ అయినప్పుడు తిరిగి అతను ప్రతీకారం చేసినప్పుడు లోకం నిన్ను కరెక్ట్ అంటుంది. కానీ దేవుడి దగ్గరకు వచ్చాడు, దేవుడిని కరెక్ట్ అంటలేదు. దేవుడు అన్నాడు, అన్నారా సరే నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావు అని దేవుడు అడుగుతాడు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభు నన్ను ఈ మాట అన్నారు తండ్రి నువ్వంటే దేవుడు అడుగుతాడు, అన్నారా అని చెప్పి నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను అనలేదు దేవుడు. దేవుడు అంటున్నాడు, ఎందుకు నువ్వు ఎలా రియాక్ట్ అయ్యే వాళ్ళు అన్నప్పుడు అని దేవుడు అడుగుతాడు. అప్పుడు నువ్వు చెప్పిన జవాబుని బట్టి నీకేం కలగబోతా దేవుడు నీకు చెప్తాడు. అందుకని దేవుడు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టిన వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడట్లేదు. దేవుడు ఎప్పుడు కూడా ఇబ్బంది పడేవాడితో దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, ఇబ్బంది పెట్టుకున్న అది నాకు చెప్పకండి, ఎందుకంటే నేను వాళ్ళతో వెళ్ళి మాట్లాడను, మీతోనే మాట్లాడతాను. ఎందుకంటే ఇబ్బంది పడింది మీరు, సహాయం అవసరమైంది మీకు, బలపడాల్సింది మీరు, సరిచేయబడాల్సింది మీరు. కానీ జనరల్ అలా చేశాను అనుకోండి, అది చెప్పకుండా అన్న వాళ్ళు చెప్పకుండా నాకు చెప్తానేంటండి అంట. కానీ బైబిల్ ఉన్నది ఇది, యేసు ప్రభు అక్షరాల స్వయంగా చెప్పింది ఇది. సో నెక్స్ట్ ఫ్యూచర్ ఎప్పుడైనా కనుక మీరు ఇలా ఇబ్బంది పడినప్పుడు నేను వచ్చి మీకు కొన్ని వాక్యాలు చెప్పాను అనుకోండి, మీరు ఇబ్బంది పడ్డారు అనుకోండి, మీరు రెండోసారి ఇబ్బంది పడుతున్నట్టు. జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే జనరల్గా మనం మెమోరీస్ ఏమంటుంది, వాళ్ళు చెప్పాలి, నాకు చెప్తారేటండి, వాళ్ళు అన్నారు, వాళ్ళు అంటేనే కదా నేను అన్నాను అంటాం. కానీ బైబిల్లో దేవుడు అలాంటి సందర్భంలో ఎవరికి చెప్పాలో వాళ్ళు చెప్తున్నాడు.
అభ్యంతర పడేవాడు కన్నా నువ్వు జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అందుకే నేను కూడా మీరు అభ్యంతర పడ్డాను వచ్చినప్పుడు మీకే చెప్తాను, జాగ్రత్తగా చూసుకోండి. ఆ పోలండి ఇప్పుడు ఏముందిలే అంటాను. ఎవరిని మళ్ళీ ఏమన్నా పెద్ద మన నష్టపోతే ఏం లేదు, ఎలా రియాక్ట్ అవ్వచ్చు తెలుసా అన్నా అనుకున్నా అంటే అన్నారులే అయిపోయింది. ఇప్పుడు సపోజ్ నేను ఎవరు అన్నా అనుకో, ఆ పోన్లే అనుకోండి అని మీరు వెనక్కి వచ్చారనుకోండి, ఇంకేమనుకుంటా అవతల రాత్రి నిద్రపట్టదు, ఇది అంత సింపుల్ వదిలేసాడు ఏంటి? ఎందుకని లోకల్ నువ్వు అన్నప్పుడు లోకంలో జనరల్గా 99% అందరూ రియాక్ట్ అవుతారు. నువ్వు రియాక్ట్ అవ్వలేదు అనుకో, నీ గురించి ఆలోచిస్తాడు. నువ్వు రియాక్ట్ అయ్యావనుకో, అందరిలాగా నువ్వు చేసావు కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది కలిగించే విషయం లేదు. నువ్వు రియాక్ట్ అవ్వకపోతేనే అది ఇబ్బంది కలిగిస్తుంది. అందుకనే మన ఇండియా కూడా స్వాతంత్రం ఎందుకు వచ్చింది ఆలోచించండి. ఒక అన్బిలీవరే అంత ఓర్పు సహనంతో ఉండి దేశానికి స్వాతంత్రం రప్పించినప్పుడు, అదే పద్ధతి మనం అనుసరిస్తే మనం ఇంకెంత స్వతంత్రంగా జీవించవచ్చు ఆలోచించండి. బ్రిటిషర్లు కొట్టినా జస్ట్ మన భారతీయులు స్వతంత్ర పోరాటం చేసిన ఎవరు ఏమనలేదు, భరించారు. కొట్టి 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 అలిసిపోయి వాళ్ళు పోయారు. అదే ఇప్పుడు వీళ్ళు తిరిగి కొట్టారనుకోండి, కొట్టినందుకు వీళ్ళు మళ్ళీ కంట్రోల్ పెట్టే ప్రయత్నం చేస్తారు, ఇంకా ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అదే నువ్వేం చేయలేదనుకో, వాళ్ళకి తిరిగి ఏం రెస్పాన్స్ రానప్పుడు వాళ్ళకి అన్ననికి ఇంకేమీ ఉండదు. నువ్వు ఒకటను, వాడు ఇంకోటి అంటాడు, మళ్ళీ నువ్వు ఇంకోటి అన్నావు అనుకో, వాడు ఇంకోటి అంటాడు. వాడు ఒకటి అన్నప్పుడు నువ్వేమనుకున్నాడు, వాటి ఇంక రియాక్ట్ అవడానికి ఏమీ లేదు. అది నిజంగా మనకు అనుకూలంగా పనిచేస్తుంది. అలా గెత్సెమనే తోటలో యేసుప్రభు కూడా ఒకసారి కూడా చదువుకొని ముగించుకుందాం. చూడండి, మార్కు సువార్త 14 అధ్యాయం, మార్కు 14:32 నుంచి చదువుకుందాం. చూడండి, చింతాక్రాంతున్నొకటకు, విభ్రాంతి నొందుటకు, చింతాక్రాంతులు ఒకటకు, అది కూడా ఎమోషన్. అంటే ఆయన బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, అది కూడా ఎమోషనే. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు కూడా ఎమోషన్స్ ఉన్నాయి. యేసు ప్రభు కూడా సంతోషపడ్డారు, యేసు ప్రభు కూడా బాధపడ్డారు, ఇవన్నీ యేసు ప్రభు కూడా ఉన్నాయి. ఆయన సంతోషపడ్డ కార్యాలు ఉన్నాయి, కోప్పడిన సందర్భాలు ఉన్నాయి, బాధపడిన సందర్భాలు ఉన్నాయి, మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఇప్పుడు చూడండి, ఆయన మనకి మాదిరి, ఎవరినో పెట్టుకోవాల్సిన పని లేదు, ఎవరో వద్దు. యేసు ప్రభు చూడండి, మన విశ్వాసానికి కర్త అంటే యేసుక్రీస్తు. ఆయన ఎలా ట్రీట్, ఆయన ఎలాగన రియాక్ట్ అయ్యాడో చూడండి. ఆయన బట్టి మనం రియాక్షన్ నేర్చుకోవచ్చు, మనం కూడా ఎలా రియాక్ట్ అవ్వాలంటాడు. ఆయన చాలా బాధ కలిగింది, ఆయనకి ఇబ్బంది కలిగింది. శిష్యులతో అన్నారు, మీరుండి ఇక్కడ ప్రార్థన చేయండి, నేను లోపలికి వెళ్ళి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇక్కడ కొంతమంది శిష్యులను దూరంగా వదిలేసి ఇక్కడ ముగ్గురు శిష్యులు మాత్రం లోపల తీసుకొచ్చి మీరు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు, నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళి. ఇప్పుడు మిగిలిన కూడా ఎందుకు ఇక్కడ రప్పించలేదు వీళ్ళు ముగ్గురిని ఎందుకు అంటే, యేసు ప్రభుకి వీళ్ళు బాగా సన్నిహితులు. ఓ రకంగా యేసు ప్రభుని బాగా అర్థం చేసుకున్న వారిలో యేసు ప్రభుకి బాగా సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళు ముగ్గురు.
సో ఇప్పుడు కాబట్టి యేసు ప్రభుకి ఇప్పుడు మిగిలినటువంటి వాళ్ళు ఎలాగున్నా సరే వీళ్ళు ముగ్గురు మాత్రం నాకు అనుకూలంగా ఉంటారంటే ఒక భావన యేసు ప్రభుకి. అందుకని వాళ్ళందరినీ రమ్మనలేదు, వాళ్ళని దూరంగానే పెట్టారు. వీళ్ళు ముగ్గురు వచ్చి మీరు ప్రార్థన చేయండి, ఆయన లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పారు. కొంతసేపు చేసి వచ్చిన తర్వాత చూస్తే వీళ్ళు నిద్రపోతున్నారు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, నిజంగా అంత పెద్ద కార్యం యేసు ప్రభు చేయడానికి వచ్చినప్పుడు, ఆ కార్యం మనకు సంబంధించింది అయినప్పుడు, మనకు సంబంధించిన అన్నప్పుడు, అందులో పేతురు యోహాను వీళ్ళు ఉన్నప్పుడు, ఆ కార్యం ప్రజల కొరకు చేస్తున్నప్పుడు మరి ప్రజల సపోర్ట్ ఉండాలి కదా. ప్రార్థన చేయండి అని చెప్పేసి యేసు ప్రభు కొంచెం ముందుకెళ్ళి ప్రార్థన చేస్తే వీళ్ళు వచ్చి చూస్తే వీళ్ళు నిద్రపోతున్నారు. ఆలోచించండి, మీరు ఒక వ్యక్తిని సహాయం కోరారు, సహాయం చేయాల్సిన వాడు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేడు, మీరు అనుకున్నట్లుగా ఆ వ్యక్తి చేయట్లేదు. అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? యేసు ప్రభు ఎలా రియాక్ట్ అయ్యారు చూడండి. మోషేలాగా అనొచ్చు, మోషేలా కూడా ఆయన అనొచ్చు, నాకే అవసరం మీకు అనొచ్చు. ఆయన నేను చేసేదంతా మీ కొరకు అయితే మీరు ఆ మాత్రం నాకు కోపం చెప్పితే నేను చేయాలి, ఆయన కంట్రోల్ తప్పచ్చు. బాధ కలిగే పరిస్థితుల్లో కూడా శిష్యులు నిద్రపోతూ ఇంకా అర్థం చేసుకున్న పరిస్థితుల్లో ఆ బాధ పైన ఇంకొక బాధ యాడ్ అవుతున్నప్పుడు కూడా యేసు ఎక్కడ తొందరపడలేదు. ఆయన ఎంతగా ఆయన అక్కడ ఎమోషనల్గా ఉన్నారంటే, నీ చిత్తమైతే ఈ పాత్రని అద్దు నుండి తీసివేయమని చెప్పారు కూడా. ఆయన అంతగా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఆయన అన్ని ఏమనిపిస్తుంది అంటే, బహుశా ఇది లేకపోయినా, ఇది లేకుండా వేరే రూట్ ఏదైనా ఉంటే బాగుండేమో, ఈ సిలువ కార్యం ఉంటే, రక్షణ కార్యం ఉంటే ఇదే ప్రాసెస్ లేకుండా వేరే ఈజీ మెథడ్ ఏదైనా ఉంటే కూడా బాగుండేమో అని అనుకున్నటువంటి అంత ఎమోషనల్ ఫీల్ అంటే యేసుక్రీస్తు చివరికి ఏం చేస్తారు మనకు తెలుసు, నీ చిత్తమే సిద్ధించునుగాక. మరి అంత ఎమోషన్స్ లో కూడా ఆయన ఎమోషన్ బట్టి ఆయన డిసైడ్ అవ్వలేదు. ఆయన ఎమోషన్స్ బేస్ చేసుకుని ఆయన డిసైడ్ చేయలేదు. ఎమోషన్స్ ఉన్నాయి, కానీ ఏం చేయడానికి వచ్చారో అది ఆయన తెలుసు, దాన్ని బట్టే చేశారు. అందుకని మనం చేసే కార్యాలు ఫీలింగ్స్ని బట్టి చేయకండి. ఈరోజు చర్చికి వెళ్ళాలనిపించింది కాబట్టి వెళ్ళడం, ఈరోజు చెప్పింది వినాలనిపించింది కాబట్టి వినడం, రేపు వినాలనిపించింది కాబట్టి వినండి. ఫీలింగ్స్ని బేస్ చేసుకుంటే జీవించలేం, అది జీవం రాదు, సమాధానం రాదు. కానీ ఇప్పుడు ఫీలింగ్స్ మధ్యలో అడ్డొస్తుంటాయి మనకి, ఫీలింగ్స్ మధ్యలో అడ్డొస్తుంటాయి. కానీ మనం ఏం చేయాలి తెలుసా? ఆ ఫీలింగ్స్ అన్నింటిని కూడా జయించాలి. జయించి బైబిల్ మనకి ఏం చెప్తుంది, ఏం చేయమని చెప్తుందో దాన్నే మనం వెంటాడాలి, దాన్ని చేయాలి. ఎమోషన్స్ బట్టి కాదు. కానీ ఈరోజు చాలా మంది క్రైస్తవులు అంటారు, వాళ్ళు ఏం ఫీల్ అవుతుందని చెప్తారు, నాకు చాలా బాధ కలిగిందని అంటారు. ఫీలింగ్స్ గురించి అసలు మాట్లాడినా కూడదు మనం. నీకేమనిపిస్తుందో చెప్పకూడదు.
ఒకవేళ అలాంటి ఇబ్బంది కలిగినా సరే ఒకసారి వెనక్కి ఆలోచించి మనం ఏం డిసిషన్ తీసుకున్నాం ఒకప్పుడు, అది డిసిషన్ బేస్ చేసుకునే జీవించాలి. కానీ తాత్కాలికమైన పరిస్థితిని బేస్ చేసుకునేప్పుడు కూడా జీవితాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి. అది దానివల్ల మీకు నష్టం కలుగుతుంది కానీ భవిష్యత్తు ఉండనే ఉండదు. మోషే బెస్ట్ ఎగ్జాంపుల్ దానికి. తాత్కాలికంగా దాన్ని బేస్ తొందరపడ్డాడు, అంతవరకు నడిపించాడు, చివరిలో ఉన్నాడు, నువ్వు ప్రవేశించలేవు అన్నాడు దేవుడు. అయిపోయింది. నడిపించిన వాడు ఒకసారి ఆలోచించండి, జస్ట్ నిజంగా అది ఎంత ఎంత బాధగా ఉంటుందో పాపం ఆయనకి అసలు. పాపం కష్టపడి వద్దన్నా సరే దేవుడు కన్విన్స్ చేస్తే వెళ్ళి అన్ని శ్రమలు పడి నడిపించిన తర్వాత ఒక చిన్న కార్యాన్ని బట్టి దేవుడు అన్నాడు, నువ్వు అందులోనికి వెళ్ళను వీల్లేదు. చిన్న కార్యం. మరి అందరూ చేసినంత ఏమైపోయిందండి? చేశారు. అవన్నీ చేసేసిన దేవుని తెలుసు, కానీ తప్పు చేసినందుకు తప్పుకు తగ్గ పనిష్మెంట్ దేవుడు ఖచ్చితంగా ఇచ్చాడు. అందుకనే ఇలాంటిది జరగకూడదని జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు అభ్యంతర పడేవాడు అని. చూడండి, మీరు సంఘానికి వస్తున్నప్పుడు అభ్యంతరాలు వస్తాయి ఎవరో ఒకరి ద్వారా. ప్రతిసారి ప్రతి వాళ్ళు కావాలి మిమ్మల్ని అభ్యంతర పెట్టరు. ఒకసారి పరిస్థితులు బట్టి తెలుసో తెలియకో జరిగిపోతుంటుంది. అనుకోకుండా మాట అనేస్తా, తప్పు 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 కాదని నన్ను అనుకోకుండా వేరే ఆలోచన ఉన్న మాట అన్నా తప్పు తప్పు అని కాదంటలేదు. కానీ ఏమన్నానంటే అది జస్ట్ ఒకసారి అది అది అనగానే అయిపోతుంది. కానీ మనం దాన్ని అక్కడితో కట్ చేయగలుగుతున్నామా, లేదా దాన్ని ఇంకా సాగు తీసుకుంటూ ముందు దాన్ని బేస్ చేసుకుని ఇక ముందు జీవితాన్ని మనం బేస్ చేసుకుని వెళ్తామా? ఇప్పుడు జస్ట్ చూడండి, నా గురించి ఏదైనా అంటున్నారు అనుకోండి, చర్చ మానేస్తారు. అప్పుడు ఏం జరిగింది? మీ జీవితంలో జరిగిన ఒక సందర్భాన్ని బట్టి మీరు ఇక ముందు ఏం చేయాలన్నది డిసైడ్ చేస్తున్నారు. జస్ట్ ఒక సందర్భాన్ని బట్టి అప్పుడు మీరు చర్చ మానేస్తారు, లేదా ఇంకేదో చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? టెంపరీగా జరిగినటువంటి ఒక సందర్భాన్ని బేస్ చేసుకొని ఇక ముందు మీ భవిష్యత్ అంతా మీరు ఎలా ఉండాలో ఆ ఒక్క సందర్భాన్ని డిసైడ్ చేస్తారు. అది చాలా పెద్ద తప్పు డిసిషన్ అది. కానీ ఇప్పుడు అంటున్నారు ఏముందిలే అనుకున్నాం అనుకోండి. ఒకళ్ళు ఈరోజు పాస్టర్ నా మీద మనసు ఉంది అందుకన్నారు మీరు అనుకున్నా, రేపు మళ్ళీ పాజిటివ్ జరిగినప్పుడు చర్చ మనం అనుకున్నంతా కూడా పొరపాటులే, అలాంటిదేం లేదు తర్వాత మెచ్చచ్చు. ఇప్పటివరకు మీరు మంచోళ్ళు అనుకున్నారు, సడన్గా సందర్భంలో చెడ్డలు అనుకున్నారు. ఎంత మంచులు అనుకున్నప్పుడు చెడ్డగా మారినప్పుడు ఈరోజు చెడ్డగా అనుకున్న బహుశా మళ్ళీ మంచిగా మారచ్చు. ఫీలింగ్స్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే అవి ఎప్పుడు ఒకలాగా ఉండవు. ఫీలింగ్స్ ఉన్న ప్రాబ్లం తెలిసి ఎప్పుడు ఒకలాగా ఉండవు, అవి ఎప్పుడు మారిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు సంతోషంగా ఉంటాం, కొన్నిసార్లు బాధ ఉంటాం, కొన్నిసార్లు ఇటు ఉంటాం, కొన్నిసార్లు అటు ఉంటాం, కొన్నిసార్లు ఇష్టపడతాం, కొన్నిసార్లు ద్వేషిస్తాం. ఎప్పుడు మారుతూనే ఉంటాయి. అందుకని ఫీలింగ్స్ బేస్ చేసుకొని జీవించాలంటే జీవించలేము. విశ్వాసం అసలు జీవించలేం, ఎందుకంటే ఇది ఎప్పుడు మారిపోతుంటుంది. ఈ రోజు నువ్వు వాటు కరెక్ట్ అనుకుంటున్నావు, కానీ అదే ఎమోషన్స్ రేపు నువ్వు అప్పుడు అనుకున్న తప్పు అని మళ్ళీ రేపు అదే ఎమోషన్ చెప్తుంది. ఏం చేస్తావు అప్పుడు? ఈలోపు చాలా నష్టపోతున్నావు. అందుకే అంటున్నాను, ఎమోషన్స్ బేస్ చేసుకోవద్దు. ఎవరేమన్నా సరే పట్టించుకోవాలి. ఎందుకంటే బైబిల్ మనకి యేసు ఎగ్జాంపుల్, యేసు ప్రభువే ఆయన భరించారు, ఆయన సహించిన బైబిల్ చెప్తుంది.
ఎవరన్నా ఏదన్నా అనకూడదు అంటే యేసు ప్రభునే. కానీ ఆయన్ని చాలా మాటలు అన్నారు. అన్నప్పటికీ ఆయన భరించారు, సహించారు. నేను భవిష్యత్తులో కలగబోయేటువంటి ఉన్నతమైనటువంటి దాన్ని చూసి ఇదంతా కూడా సహించారని బైబిల్ చెప్తుంది. అని అంటున్నాను, మనం అంతే సహించడమే. నువ్వు భరించినంత మాత్రం నష్టపోయేది నువ్వేముండదు, నువ్వు లాభపడేది ఎక్కువ ఉంటుంది. అందుకే అంటున్నా, ఆటోమేటిక్గా మనం రేజ్ అవుతాం, వెంటనే కానీ రేజ్ అవుద్ది అంటున్నాను. అది సహజం. ఎదురుడు కోపడినప్పుడు తిరిగి నువ్వు కోపడడం సహజం. దానికి పెద్ద ఆత్మీయ జీవితం అవసరం లేదు. నడితే ఇంకా ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటేనే నీకు కోపం వస్తుంది. కానీ అంటున్నాను, నువ్వు పట్టణాన్ని స్వాధీనపరచుకోవడం కంటే నీ మనసు స్వాధీనపరచుకోవడమే శ్రేష్టం అంటున్నప్పుడు ఆలోచించు. నువ్వు మనిషిని కంట్రోల్ పెట్టుకోవడం చూస్తావా, నీ మనసును కంట్రోల్ పెట్టుకోవడం చూస్తావా? ఏది గొప్పదంటే బైబిల్ అంటుంది నీ మనసును కంట్రోల్ పెట్టుకోవడం గొప్పది. అందుకని ఎవరన్నా సరే రియాక్షన్ ఒకటే. అదే మీకు ఏ ఫీలింగ్స్ ఉండవంటే ఉంటాయి, అవి కూడా బయటకు వస్తుంటాయి. కానీ ఏం చేస్తుంది తెలుసా? కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటున్నాం. రైట్ మేనేజ్మెంట్ అవసరం. ఎమోషన్ లేకుండా ఉంటాయి, కానీ కరెక్ట్గా దాన్ని మంచిగా మార్చుకుంటున్నాం. ఇప్పుడు పౌరుషం ఉండొచ్చు మనకి, పౌరుషాన్ని కోపాన్ని ఎదుటి వాడు చూపించడానికి కాదు, సాతాను మీద చూపించిన అవసరం అయితే. అవసరమైతే మీ పట్టుదలని, మీ వైరాగ్యాన్ని దేవుని సాగడానికి చూపించవచ్చు. ఇవన్నీ ఎమోషన్ కూడా పాజిటివ్గా ఎలా వాడుకోవచ్చు. ఇదే కోపం మనం సాతాను ఎందుకు చూపించం? మనం మన మనిషి మీద చూపించాం, సాతాను మీద చూపించాం. అదే వైరాగ్యం, అదే పట్టుదల, అదే తీవ్రత మనుషుల మీద కాక సాతాను ఎందుకు చూపించం మనం? నువ్వు ఆత్మీయత నటన వ్యతిరేకంగా వస్తున్న ప్రతిదాన్ని ఎందుకు మనం చూపించట్లేదు? ఉంది, కానీ మనం దేనికి వాడాలో దానికి వాడట్లేదు. అందుకని దేవుడు మంచి కోసం ఎమోషన్స్ పెట్టినా సరే దానివల్ల మనం నష్టపోతున్నాం. కానీ చూడండి, లెక్కలు ఏం చెప్తే తెలుసా? తొందరపడి తీసుకున్న డెసిషన్ 90% మంది తర్వాత బాధపడిన వాళ్ళేనంట. 99% మంది బాధపడిన వాళ్ళు. ఆ రోజు అది చేయకుండా ఉంటే బాగున్నాం, ఇలా అనుకుని ఉంటే బాగుండు, ఆ రోజు చేయకుండా ఉంటే బాగున్నాం. మరి ఇప్పుడు అన్నప్పుడు వాళ్ళు సాటిస్ఫై అయ్యారు, అన్నప్పుడు వాళ్ళకి మంచి ఫీలింగ్ కలిగింది. కానీ అంతా చల్లబడిన తర్వాత అప్పుడు వాళ్ళకి బ్యాడ్ ఫీలింగ్ కలిగింది. అప్పుడు అయ్యో అనవసరంగా ఆ రోజు నేను అదేదో ముందే మన మనసులో మనం కంట్రోల్లో పెట్టుకుంటే ఆ సందర్భం అక్కడితో అయిపోయేది. నీ భవిష్యత్తు మంచి పునాదిలాగా ఉండేది. ఈరోజు చేసిన ఎప్పుడు నువ్వు బాధపడాల్సిన పరిస్థితి రాదు ఇంకా అని అన్నాను. అలాంటివి జరిగినప్పుడు మీ జీవితంలో అభ్యంతరకారమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు వాక్య ప్రకారం హ్యాండిల్ చేయండి. ఎమోషన్స్ ప్రకారం హ్యాండిల్ చేస్తే నేను కూడా వాక్య ప్రకారమే మీతో మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే సహాయం అవసరమైంది మీకు, ఎందుకంటే బాధ కలిగింది మీకు. బాధ కలిగినప్పుడు జాలి పడాలని మీరు చూస్తారు, కానీ బాధ కలిగినప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు.
ఎందువల్ల బాధపడకూడదు, అది విశ్వాసుల యొక్క లక్షణం కాదు అది. అందుకనే వాళ్ళు ఏమంటున్నారా, నేను వెళ్తాను వాళ్ళ దగ్గరికి, దేవుడు వెళ్ళలేదు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే బలహీనంగా ఫీల్ అయింది మనం, బాధపడింది మనం, బాధలో నుండి బయటకు రావాల్సింది నువ్వు కాబట్టి నిన్ను బాధలో నుండి బయటకు తీసుకుని రావడానికి దేవుడు నీతోనే మాట్లాడతాడు. కానీ మనం అనుకుంటే బాధలో బయట రావాలంటే నన్ను కుక్క అన్నాడు కాబట్టి మీరు వెళ్ళండి పంది అని అంటాం, అప్పుడు మన బాధ తీరుతుంది అనుకుంటాం. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా, నేను వెళ్ళి అతను, నువ్వు బాధలో ఉన్నావు, ప్రాబ్లం లేదు, నువ్వు బయటికి రావాలనుకున్నావా లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రావాలనుకున్నావు, రావాలంటే నీతో మాట్లాడాలి. ఎందుకంటే నీ దగ్గర ఆన్సర్ ఉంది, ఎదుటి దగ్గర నీ ఆన్సర్ లేదు. నీకు అవసరం తీసుకెళ్ళి ఎదుటి చేతిలో పెట్టలేదు, నీ పరిస్థితిని నీ చేతిలో పెట్టారు. నువ్వు మనసును స్వాధీనం పెట్టుకుంటావా, భవిష్యత్తు నీ కొరకు సిద్ధపరచుకుంటావా? అందుకని ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. మోకరించి ప్రార్థన చేసుకో.